As you wish.
Okay Shiva, నీకు ఇవాళ ఒక విషయం చెప్తాను.
హ్మ్.
నీకనే కాదు, ఎవరికైనా ఉపయోగం ఉంటుంది. మీ మీ అబ్బాయిలకి ఉపయోగిస్తుంది, ఊళ్ళో వాళ్ళందరికీ ఉపయోగిస్తుంది, నాకు కూడా ఉపయోగిస్తుంది, అందరికీ ఉపయోగిస్తుంది.
హ్మ్.
ఇవాళ మనం నేర్చుకోవాల్సిన రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఇంకోళ్ళ పని మనం చేయొచ్చా చేయకూడదా? కొంతమంది ఏమంటారంటే, నేను నా నేను అన్ని పనులు నా పనులు నేనే చేసుకుంటానంటే నా కారు నేను కడుక్కుంటాను, నేను ఇంకోటికి ఇవ్వను అంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమంటారంటే ఎవరి పని వాళ్ళు చేయాలంటారు.
హ్మ్.
ఏ ఇది తప్ప అది రైట్ అని నేను చెప్పను, నీ ఇష్ట ప్రకారం నువ్వు చేయొచ్చు. కానీ నేనేమంటానంటే నీకు ఆ పనిలో నైపుణ్యం ఉందో లేదో చూసుకోవాలి నువ్వు. ఇప్పుడు నాకు డ్రైవింగ్ వచ్చి వచ్చాను అనుకుని నేను వెళ్ళి విజయవాడ వరకు డ్రైవింగ్ చేసి మధ్యలో యాక్సిడెంట్ చేసుకుంటే లాభమా నష్టమా అంటే నష్టం అని చెప్తారు. అందువల్ల మనకి మనకి స్కిల్ ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి, అప్పుడే మనం పని చేయాలి. తర్వాత మనం మనకి ఆ పనిలో మనకి ఆ అలవాటు ఉండాలి. ఏ సో ఇప్పుడు నేను నేనేంటంటున్నా అంటే, మన పని మనం చేసుకోవడం తప్పులేదు, అది అందులో నేనేం కాదంటలేదు.
హ్మ్.
కానీ ఇంకోటి పని చేసినప్పుడు మనకి మనకంటే వాడు బాగా చేయగలడా లేదా అన్నది ఆలోచించుకోవాలి. వాడు మనకంటే బాగా చేస్తే వాడికి ఇవ్వాలి మన పని, అంతే కదా. ఏ ఇప్పుడు దానికి కథ ఏం చెప్పారంటే, ఇంతకుముందు జరిగింది, కుక్క పని గాడి చేయకూడదు అన్నారు.
అవును.
ఆ కథ తెలుసా నీకు?
తెలియదు.
తెలియదు. ఒక చా చాకలాడికి ఒక కుక్క ఒక గాడిద ఉండేది.
హ్మ్.
గాడిద కూడా మరి చాకలాడు అంటే చాలా ఏమంటారు దాన్ని, కృతజ్ఞత లాయల్టీ ఉండేది. కుక్కకు కూడా ఉండేది, తప్పులేదు. కుక్కకే లాయల్టీ ఉండాలి, ఇంక దేనికి విశ్వాసం ఉండకూడదని అనలేం కదా మనం.
అవును.
కుక్క కొంచెం లేజీగా ఉండేది.
హ్మ్.
ఒకరోజు దొంగడు వచ్చినప్పుడు కుక్కని కుక్క చూసింది, మరగట్లేదు.
హ్మ్.
అప్పుడు గాడిదంది, అదేంటి నువ్వు ఎందుకు మరగట్లేదంటే, వాడు ఇక్కడి నుంచి రోజు వెళ్తూనే ఉంటాడు, వాడు దొంగే, కానీ మన ఇంట్లో దొంగతనం చేయడు వాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దొంగ కూడా వాడి వీధిలో దొంగ చేయడు వాడు, వాడి వీధి దొంగతనం తెలిసిపోతుంది కదా, అందుకని.
హ్మ్.
సో గాడిద కదా నచ్చదు, దొంగ దొంగే కదా, అది అరవడం మొదలవుతుంది.
అవును. హ్మ్.
అప్పుడు చాకలాడు లేచి ఆ గాడిదని కొడతాడు.
హ్మ్.
నువ్వు ఎందుకు అరిచావు, నాకు నాకు నిద్రకి డిస్టర్బ్ అయిందని. కుక్క అంటుంది, చూసావా అంటుంది.
హ్మ్.
గాడిద కోపం వస్తుంది, అదేంటి నేను అతనికి మంచిగా చెబితే నువ్వు నన్ను ఎందుకు కొట్టాడు అని.
హ్మ్.
అప్పుడు వాడిని అడుగుతుంది, నువ్వు ఎందుకు నన్ను కొట్టావంటే, అది కుక్క చేసే పని దొంగలు పట్టుకోవడం నీ పని కాదు, నీ పని నా నా బట్టలన్నీ మోసుకెళ్ళడం, అన్ని బట్టల మూట కుక్క మోయలేదు, అందుకని దాని పని వేరు నీ పని వేరు, నీ పని నువ్వు చేసుకో దాని పని చేసుకో అంటాడు.
హ్మ్. అవును.
గాడిదకి మరి గాడిద కదా, దానికి అర్థం కాదు, నేను ఎక్స్ట్రా పని చేస్తే తప్పేంటి అంటుంది.
హ్మ్.
అంటే నీకు దొంగ ఎవడు దొంగ కాదెవడు గ్రహించే శక్తి లేదు నీకు, నువ్వు గాడిద కదా.
హ్మ్. అవును.
అందుకని నీకు మరి కుక్క కూడా అందరిని చూసి మరుగుతుంది కదా అంటాడు.
హ్మ్.
అందరినీ చూసి మరుగుతుంది కానీ కానీ దానికి దొంగ ఎవడో దొంగ కాదెవడో తెలుసు. వీధి కుక్కలు ఉంటాయి, ఆ వీధిలో వెళ్ళే వాళ్ళని అందరూ చూసి మొగిన మారిపోయినా వాడికి తెలుసు దొంగలు కాదని.
హ్మ్. అవును.
నీకు తెలియని విషయం ఒకటి చెప్తాను నీకు, నీకే కాదు మొత్తం చాలామంది తెలియని విషయం. ఇన్ యూట్యూబ్లో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఒక వ్యాసం వచ్చింది, వ్యాసం కాదే మన పాడ్కాస్ట్ వచ్చింది.
హ్మ్.
కాకులు మాట్లాడుతుంటాయి కదా, మనం కాకా అరుస్తున్నాయి అనుకుంటాం మనం.
హ్మ్. హ్మ్.
మన పూర్వకాలం వాళ్ళు ఏం చెప్పారు, కాకులు కూస్తే మన ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చినట్టు అని అన్నారు కదా.
అవును.
ఆ మాట హండ్రెడ్ పర్సెంట్ రైట్.
ఓహ్!
నీకు ఆ వీడియో చూస్తే నువ్వు మాట్లాడవు, ఎందుకో తెలుసా? కాకులు ఏం మాట్లాడతాయి, ఎలా మాట్లాడతాయి, ఎందుకు మాట్లాడతాయి మనకు తెలియదు.
హ్మ్.
ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేసింది, ఆ కాకుల యొక్క శబ్దాలన్నీ గ్రహించి
హ్మ్.
రికార్డ్ చేసి పెట్టింది.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఎర్ర పెట్టుకున్నావు, వెళ్తున్నావు, కాకి నిన్ను చూసి అరిచింది, ఏమరిచింది నీకు తెలియదు, ఎవరికి తెలియదు.
హ్మ్. అవును.
నువ్వు మళ్ళా కొన్ని రోజులు పోయిన తర్వాత వస్తే నిన్ను చూడగానే కాకి అదే అర్పించింది.
అరవదు. హుహు.
అంటే ఏంటి, నిన్ను రికగ్నైజ్ చేసిందని అర్థం.
అవును. ఐడెంటిఫై చేసి.
సో ఇప్పటికే చాలామంది ఆశ్చర్యపోయారు, అరే నిన్ను చూడగానే గుర్తుపట్టింది కాకి అని చెప్పని. ఓకే, కుక్కలు మరి గుర్తుపట్టి తోకలు ఊపుతాయి కదా, అందులో పెద్ద గొప్పతనం ఏంటి అనుకున్నారు అందరూ.
అవును.
కానీ తర్వాత ఏమైంది, వీడే ఈ ఎర్ర చొక్కాను ఎర్ర వేసుకున్నవాడు ఇంకో చోటుకి వెళ్తే ఇంకో కాకి అరిచింది.
హ్మ్. ఓకే.
ఆ కాకి కూడా ఇలాగే అరిచింది.
హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూసి రెండింటిని గమనించి ఏం చెప్పింది తెలుసా, they are speaking a language which is explaining that you are wearing a red shirt and red cap అని చెప్పింది.
హ్మ్. ఓకే.
ఓకే ఏంటి, ఇది greatest discovery for two twenty first century.
హుహు.
ఏ మనం ఎంతవరకు కాకులు కానీ తెలివితేటలు అనుకో మనం, అర్థమైందా? సో అలాగ కుక్కకి కొన్ని తెలివితేటలు ఉంటాయి. కుక్క దగ్గరికి వెళ్ళినప్పుడు మనం మనం వెనకాల కనుక ఒక రాయి పెట్టుకుని వెళ్తే దానికి తెలుసు మనం రాయి పెట్టుకున్నామని.
హ్మ్. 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 అవును.
అలాగే నువ్వు కుక్కకు కొట్టడానికి వచ్చావా మామూలుగా వచ్చావా తెలుసు దానికి. మనం కారులో వెళ్తుంటాం, మనం కొన్ని కుక్కలు మనం చూసి లేవము అసలు, దానికి తెలుసు మనం మనం దానికి వెళ్ళమని.
అవును. అట్లా అట్లే ఉంటది. అవును.
ఏ అలాగా బయటపడి ఆడని వాళ్ళు కానీ మన వాళ్ళని వేస్తాయి.
దానికి కాన్ఫిడెంట్.
నేను ఎందుకు చెప్తున్నానంటే కుక్క పని గాడి చేయడం అంటే ఏంటంటే కుక్కకున్న శక్తి గాడికి లేదు, లేనప్పుడు చెప్ప చేయకూడదు.
హ్మ్. అవును.
ఏ సో ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు రెండోది చెప్తాను నేను, దీనికి ఆపోజిట్ చెప్తా. కొంతమంది ఏమనుకుంటారంటే నేను బీటెక్ పాస్ అయ్యాను, నేను ఎంటెక్ పాస్ అయ్యాను, లేకపోతే నేను ఎంబీఏ చేశాను, నేను డ్రైవర్ పని చేయడం ఏంటి, లేకపోతే నేను ఇంత చదువుకున్న వాడిని, నేను నా అదృష్టం బాగుండక ఇవాళ ఏదో చిన్న పని చేస్తున్నాను అలా అనుకుంటారు చాలామంది.
హ్మ్. హ్మ్.
ఎవరిని అడుగు, నాకు రావాల్సిన పేరు రాలేదు, నాకు రావాల్సిన డబ్బులు లేవు, లేకపోతే నేను చాలా కష్టపడుతున్నాను, నన్ను ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు, నేను మంచి మంచి పుస్తకాలు రాశాను, నేను ఎవరు చదవట్లేదు, నేను మంచి యాక్షన్ చేశాను, ఎవరు పట్టించుకోవట్లేదు, ఇదే గొడవ.
హ్మ్.
హ్మ్.
దీనికి ఒక చిన్న విషయం చెప్తాను. నువ్వు ఎంత గొప్పవాడివి, ఎంత బాగా తెలివైన వాడివి, నువ్వు ఎంబీఏ చేసేవాడు నాకు అక్కర్లేదు. ఇవాళ నువ్వు చేస్తున్న పని ఏంటి? డ్రైవింగ్. ఆ డ్రైవింగ్ బాగా చేయాలి. నువ్వు ఎంబీఏ అయితే నాకేంటి, నువ్వు ఇంకోటి అయితే నాకేంటి? అలాగే కృష్ణుడు ఎంత గొప్పవాడు, దేవుడు, అవునా?
హ్మ్. అవును.
ఆయన ఏమన్నాడు? నేను ఇచ్చేస్తా అన్నాడు, రథసారథ్యం చేస్తా అన్నాడు.
హ్మ్.
రథసారథ్యం చేసినప్పుడు రథసారథ్యం చేయాలా, నేను దేవుడు అని చెప్పాలా?
రథసారథి చేయాలి.
చేయాలి, అవునా?
హ్మ్.
అలాగే చేశాడు ఆయన. రోజు ఆ గుర్రాలని యుద్ధం అయిపోయిన తర్వాత బాగా తోమి ఆ పైన అవన్నీ తీసేసి అవన్నీ చేసి చాలా శ్రద్ధగా చేసేవాడు.
హ్మ్. ఓకే.
మరి ఈయన అర్జునుడు మరి రథికుడు కదా, యుద్ధం అవగానే రాత్రి ఆరింటికి చీకటి పడగానే మూసేస్తారు, యుద్ధం అయిపోతుంది.
హ్మ్.
అది మన సూర్యాస్తం అవగానే యుద్ధం చేయకూడదు.
హ్మ్.
అందరూ వెళ్ళిపోతుంటే కృష్ణుడు ఏం చేసేవాడు, ఇంటికి వెళ్ళేవాడు కాదు.
హ్మ్.
ఆ గుర్రాలకి ఒక గంట మొత్తం అన్ని క్లీన్ చేసి దానికి నీళ్లు పెట్టి స్నానం చేయించి అవి చేయించి అప్పుడు వెళ్ళేవాడు.
హ్మ్. ఓకే.
అలా రోజు చూస్తుండేవాడు. పాపం అర్జునుడికి కృష్ణుడు ఫ్రెండే కదా, వద్దని అనలేడు.
అవును.
ఎందుకంటే ఇవాళ కనుక గుర్రాలను చూడకపోతే రేపు మళ్ళీ పరిగెత్తలేవు అవి.
హ్మ్.
అలా అని తను వెళ్ళి అవన్నీ పనులు చేయలేడు. తను మరి పొద్దునుంచి యుద్ధం చేస్తున్నాడు కదా, తను రెస్ట్ తీసుకోవాలి కదా.
అవును.
ద్రౌపది ఏముందంటే, చూడండి మా అన్నయ్య ఎంత కష్టపడుతున్నాడో అంటే అతని పని అది చేస్తున్నాడు తను,
హ్మ్.
అంటే అతని పని కాదు ఇది యాక్చువల్గాను, మరి అతను మరి అందరికంటే గొప్పవాడు కదంటే అయితే అయి ఉండొచ్చు, ఇవాళ మాత్రం ఆయన చేసే పని అదే అన్నాడు. అయిపోయింది. యుద్ధం జరుగుతుంటే కర్ణుడితో, కర్ణుడు కాదు సైంధవుడితో యుద్ధం చేస్తున్న రోజున చాలా కష్టంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎంత కష్టం అంటే అసలు సైంధవుడి దగ్గర కాదు కదా, సగం వరకు కూడా వెళ్ళలేకపోతున్నాడు అర్జునుడు.
ఓకే.
దుర్యోధనుడు, ద్రోణుడు మొత్తం అందరూ ఆపేశారు, కృపాచార్యులు అందరూ ఆపేశారు.
హ్మ్.
వాళ్ళని దాటిన తర్వాత నన్ను వెళ్ళలేడు. మధ్యాహ్నం అయిపోతుంది, ఈ అసలు ద్రోణుని దాటి వెళ్ళలేకపోతున్నాడు.
హ్మ్.
అప్పుడు కృష్ణుడు ఏమన్నాడంటే, నీ సైంధవుని చంపడం మాట అలా ఉంచు, సైంధవుని చంపకపోతే ఆయన అగ్నిలో దూకి చనిపోవాలి, అది ఇంకా ఘోరం కదా, ఓడిపోవడం కాదు క్వశ్చన్, ఆయన చచ్చిపోతాడు.
హ్మ్. ఓకే. అవును.
అంటే మరి ఏం చేద్దాం అన్నాడు. నువ్వు నాకు కాదు ఇంపార్టెంట్ కాదు, నాకు ఇప్పుడు నాకు ఇంపార్టెంట్ గుర్రాలు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అదేంటి కృష్ణ, నువ్వు నాకు గీత చెప్పావు అని చెప్పావు, నేను ఇంపార్టెంట్ కాదంటావంటే, నేను రథం నడిపేవాడిని, గుర్రాలు కనుక సరిగ్గా లేకపోతే నేను ముందుకు వెళ్ళలేను కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు కారులో పెట్రోల్ లేకపోతే నువ్వు వెళ్ళలేవు కదా, పెట్రోల్ పోయించుకుంటావు ముందు, నేను సార్ నన్ను నమస్కారం పెడతావు, నాకు నాకు పెట్టాల్సిన అవసరం లేదు, నువ్వు పెట్రోల్ పోయించకపోతే వెళ్దావు.
వెళ్ళలేము. పెట్రోల్ బంక్.
సో అందుకని నువ్వు దిగన్నాడు. అర్జునుడు దిగాడు, యుద్ధం చేసుకోమన్నాడు, చేస్తున్నాడు నేల మీద నుంచి.
హ్మ్. హ్మ్.
ఆయన అర్జునుడు గ్రేట్ వారియర్ కదా.
హ్మ్.
ఈయన మొత్తం గుర్రాలను నిప్పేసి
హ్మ్.
అక్కడ ఒక పెద్ద సరస్సులాగా నిర్మించమని చెప్పాడు అర్జునుడికి.
ఓకే.
అర్జునుడు బాణాలతో ఒక నాలుగు వైపులు కట్టేసి ఆయన అన్ని అన్ని చేయగలడు కదా.
అవును.
మహామహా భీష్ముడు పనిపోయి చనిపోయినప్పుడే, అది పడిపోయినప్పుడే ఆయనకి గంగానది వాటర్ తీసుకొచ్చాడు.
హ్మ్.
దుర్యోధనుడేమో జగ్గుతో వాటర్ పట్టుకొస్తే భీష్ముడు కాదన్నాడు.
హ్మ్.
ఆయన గంగాసుతుడు కదా, ఆయన ఈ మంచినీళ్ళును జగ్గులో తాగాడు కదా.
అవును. అవును.
అప్పుడు బాణం వేస్తే, వారుణాస్త్రం వేస్తే అందులోంచి వచ్చింది వాటర్, ఆ వాటర్ తాగుతాడు ఆయన. అలాగే ఇప్పుడు ఆయన ఒక పెద్ద బాణం వేసి వాటర్ వచ్చింది వచ్చేసి ఆ ముందు నాలుగు వైపులు కడితే అందులోంచి గుర్రాలు నీళ్లు తాగుతున్నాయి. ఆ పక్కన యుద్ధం జరుగుతోంది, బ్రహ్మాండమైన యుద్ధం జరుగుతోంది.
ఓకే.
కృష్ణుడి మీద బాణం వేయకూడదు రూల్ ప్రకారం, ఎందుకంటే అతను రథ సారథి కాబట్టి.
రథసారథి కాబట్టి ఏయలేదు.
గుర్రాల మీద వేయలేదు ఎవరను.
హ్మ్.
దేవతల పైన చూస్తున్నారు, ఈ కృష్ణుడు ఏంటి యుద్ధం మానేసి ఈ ఈ గుర్రాలకి చేస్తున్నాడు అని ఇంద్రుడికి డౌట్ వచ్చింది.
రథసారథి. హ్మ్. ఓకే.
అప్పటికే ఇంద్రుడు కృష్ణుడు చిన్నప్పుడు వర్షం కురిపిస్తే కృష్ణుడు గోవర్ధన్ ఎత్తి ఆయనకి చెప్పాడు కదా, అందుకని కృష్ణుడు మాట్లాడలేదు వాడు, ఎందుకంటే తెలిసిపోయింది అతనికి.
హ్మ్. హ్మ్.
కానీ అప్పటికింకా అదేంటిది ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు అడుగుతారు కృష్ణుణ్ణి, మనం ఎలాగైనా ఎందుకు ఇలా చేస్తున్నాడు కనుక్కో అంటే, అప్పుడు వీళ్ళందరికీ గురువు గారు ఉంటాడు బృహస్పతి అని, ఆయన అడుగుతాడు కృష్ణుణ్ణి, మీరు తప్పు చేస్తున్నారు మా ఉద్దేశం కాదు, అసలు విషయం తెలుసుకుంటే నేను కూడా మా దేవతలకు చెప్పచ్చు కదా అసలు వాళ్ళది అంటే.
హ్మ్.
అప్పుడు కృష్ణుడు చెప్తాడు, నేను అందరి హృదయాల్లో ఉన్నాను కదా, నేను గుర్రం హృదయంలో కూడా ఉన్నాను, గుర్రాన్ని దాహం వేస్తే నా తెలి నేను చూడాలి కదా,
హ్మ్. అవును.
దానితోటి నా నా డ్యూటీ ఎప్పుడు ఏంటి, నేను రథానికి సారథిని,
హ్మ్.
నా మెయిన్ ఇది చూడడం, అందువల్ల నేను వాటిని చూస్తున్నాను. మరి అర్జునుడి విషయం ఏంటి అన్నారు. అర్జునుడు అయిన తర్వాత చెప్తా అన్నాడు. అయిన తర్వాత వెంటనే అర్జునుడికి ఏం చెప్పాడంటే, వెళ్ళి ఒక బాణం వేయి ద్రో ద్రోణుడికి, నమస్కారం సార్ నన్ను వెళ్ళని లోపలికని, లేకపోతే నువ్వు వెళ్ళవు ఎప్పటికీ.
హ్మ్. హ్మ్.
అర్జునుడు అన్నాడు, ఆ మాట ముందే చెప్పొచ్చు కదా నువ్వు అన్నాడు.
ఓకే.
నేను ముందే చెబితే నా గుర్రాలకి నీళ్లు తాగడం అది ఉండదు కదా, అందుకని నువ్వు నువ్వు మీ గురువుగారితో యుద్ధం చేస్తుంటే నేను గుర్రాలు నీళ్ళు అని పెట్టించాను నేను, ఇప్పుడు నా పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు నీ పని కదా, నువ్వు ఆగకూడదు కదా, మరి లేకపోతే సాయంత్రం దగ్గర సాయంకాలం వెళ్ళలేవు నువ్వు, కాబట్టి నువ్వు గురువుగారికి పక్క నుంచి చెవి దగ్గర నుంచి బాణం అయ్యి నమస్కారం సార్ నేను వెళ్తున్నానని, ఆయన నిన్నేం అనడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
గురువు ఏమనలేదు, లోపలికి వెళ్ళాడు. అప్పుడు మళ్ళీ కర్ణుడు అడ్డం వచ్చాడు.
హ్మ్.
ఒకరి తర్వాత ఒకడు వస్తాడు అడ్డం.
అవును.
అంతా అయిన తర్వాత లాస్ట్లో ఇంక సైంధవుడు కనిపించట్లేదు.
హ్మ్.
కృష్ణుడు ఏం చేయమంటావు అన్నాడు. ఏం చేయమంటే నన్ను అడిగి చెప్పావా నువ్వు? అగ్ని అగ్ని కావాలంటే పెట్టుకుని దూకడానికి రెడీగా ఉండన్నాడు.
ఓకే.
దూకుతూ రెడీగా ఉన్నప్పుడు ఆగంటాడు. ఆగని చెప్పి ఆ చక్రం తీసేస్తాడు. చక్రం తీసేస్తే సూర్యుడు కనిపిస్తాడు. కొట్టాయి సజ్జం అని అంటాడు. ఎలా కొట్టను అంటాడు. చూసావా సూర్యుడు ఉన్నాడు కదా కొట్టాయి అన్నాడు. అప్పుడు అర్జునుడు అంటాడు, నువ్వు సూర్యుడిని కూడా ఆపేసి చక్రంతో చేయగలిగిన గొప్పవాడివి, గుర్రాలకు నీళ్ళు పట్టడం ఏంటి పొద్దున అంటే, అదే అదే ఇది ఇదే, ఇక్కడ నేను భగవంతుణ్ణి, నిన్ను రక్షించడం, అక్కడ నేను గుర్రాలను రక్షించాలి, అది నాకు ఇంపార్టెంట్, ఇది నాకు ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు అర్థమైందా?
అర్థమైంది.
నువ్వు నువ్వు ఎంబీఏ చేస్తే నాకేం కావాలి, నీ పని నువ్వు చేసుకోవాలి, అవునా? అప్పుడే మనకు గౌరవం ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, నీ గురించి కాదు, ప్రతి మనిషి నేర్చుకోవాల్సిన విషయం. ఇప్పుడు నేను నేను మా భార్య చెప్పినట్టుగా నేను చేయాలి, అవునా?
హ్మ్.
మా అమ్మ నాకు గొప్ప, మాకు భార్య గొప్ప కాదని అనడానికి లేదు.
అవును.
ఇప్పుడు రాముడికి తెలీదా సీత అదే బంగారు లేడీ అడిగినప్పుడు ఆ బంగారు లేడీ మారీచుడని తెలుసు, కానీ భార్య చెప్పింది వాడు భార్య కోరిక తీర్చడం అతను అతని డ్యూటీ యాజ్ అ భర్తగా.
ఓకే.
అది తీసిన తర్వాత ఏమైంది, మొత్తం మళ్ళీ లంక వరకు వెళ్ళి ఆవిడని తీసుకోవాల్సి వచ్చింది. అసలు వెళ్ళకపోతే గొడవ ఉండకపోను.
అవును.
కానీ విధి ఏం చేసింది, విధి అలాగా ప్రేరేపించింది, అవునా? అందువల్ల ఆయన అది చేయాల్సి వచ్చింది. ఇప్పుడు నీకు ఏ ఉద్యోగమైనా సరే ప్రతి దాంట్లో కష్టాలు ఉంటాయి, తప్పదు. అందుకని ఆయన ఏం చెప్పాడు, స్వధర్మో నిధనో శ్రేయ పరధర్మో భయావహ అన్నాడు. ఇప్పుడు చెప్పు నాకు, స్వధర్మం ఏమిటి? కుక్కది, కుక్క అరవాలి.
అవును.
పరధర్మ భయావహ, పరధర్మం ఎవరు చేశాడు? గాడిద.
అదే.
సో ఇప్పుడు కుక్క అరవాలా గాడిద అరవాలా అంటే మనకు తెలుసు, ఎందుకంటే గీతలో చెప్పాడు కాబట్టి.
హ్మ్.
కానీ మనం ఏం చేస్తాం, మనం వెనకాల కూర్చుంటాం కారులో, డ్రైవ్ చేసేవాడు ముందుంటాడు, కానీ ఇలా అలా చేయి అని డ్రైవింగ్ చేసి చెప్తుంటాం.
హ్మ్.
దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? బ్యాక్ సీట్ డ్రైవింగ్ అంటారు.
హ్మ్.
అది తప్పు. ఎవడి పని వాడు చేయాలి, అవునా?
అంతే.
నీ పని నువ్వు చేయాలి, నా పని నేను చేయాలి. చేస్తున్నాం మనం? చేయట్లేదు. మనం ఏం చేస్తాం, ఇంకోటి పని చేస్తాం.
చేసేవాడిని తిట్టేస్తారు.
అంతేకాకుండా అంతేకాకుండా మనం ఫెయిల్ అయిన తర్వాత ఆ వాడి వల్ల ఫెయిల్ అయ్యామని ఇంకోటి బ్లేమ్ చేస్తుంటాం. అరే నీ పని నువ్వు చేస్తే వాడి పని వాడు చేసుకుంటాడు, నీ పని నువ్వు చేయడం మానేసి వాడి పని చేయడానికి అంటే దాన్నే వంకలేనమ్మా డొంక పట్టుకు తిరిగిందంటారు.
అవును.
అర్థమైందా?
ఆ!
ప్రపంచంలో అందరూ అదే. ఇప్పుడు అత్తగారు ఉంటారు, తన గొడవ చూసుకోదు, కోడలు తిడుతుంది.
అవును.
కోడలు తన గొడవ చూసుకోదు, అత్తగారు తిడుతుంది. తన పని తను చేసుకుని కోడలు తన అత్తగారు అత్తగారు పని చేసుకుంటే మొగుడు పని మొగుడు చూసుకుంటే హ్యాపీగా ఉంటారు. కానీ అలా ఉండరు కదా.
గొడవ ఉండదు.
అలా ఉండ అలా ఉండ అదే చెప్తున్నాను నేను, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే గొడవ లేదు. ఇప్పుడు సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత చంద్రుడు వస్తాడు, అవునా?
అవును.
మధ్య మధ్యలో చంద్రుడు ఏం చేస్తాడు? ముందు వచ్చేస్తాడు, తెలుసా నీకు?
అవును.
పౌర్ణమి నాడు ఏం చేస్తాడు? సూర్యుడు వెళ్ళిన తర్వాత వస్తాడు.
హ్మ్.
అమావాస్య నాడు ఏం చేస్తాడు? సూర్యుడితో పాటు ఉదయిస్తాడు.
హ్మ్.
మరి వాడు ఎన్నింటికి వస్తున్నాడు, ఎప్పుడు వెళ్తున్నాడు అన్నది వీడికి అనవసరం. సూర్యుడికి తన పని తను చూసుకోవాలి, వాడు చంద్రుడి పని వాడు చూసుకుంటాడు.
అవును. హ్మ్.
అవునా?
హ్మ్.
నువ్వు ఏంటి నేను నేను వెళ్ళిపోతున్నా, నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు వచ్చావు కాబట్టి నేను మానేస్తానంటే
తప్పదు.
అది తప్పు. నేను ఏంటంటున్నా అంటే ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. అందువల్ల ఎందుకు చెప్తున్నానంటే నీ గురించి కాదు, మొత్తం అందరూ నేర్చుకోవాల్సిన విషయం ఇదే. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, ఏ మిగతా వాళ్ళ పని వాళ్ళని చేసుకునేవారి. మనం అందరి పనుల్లో వేలు పెడతాం, మన పని మాత్రం ఎందుకు చేయట్లేదంటే వాడు అడ్డం అయ్యాడు, వీడు అడ్డం అయ్యాడు, వాడు కథ తెలుసు కదా నీకు.
స్వామి.
చేప చేప ఎందుకు ఎండలేదంటే గడ్డివాము అడ్డం వచ్చింది.
హ్మ్.
అవునా?
హ్మ్.
గడ్డి గడ్డివాము ఎందుకు అడ్డం వచ్చామంటే దూడ మొయ్యలేదు. దూడ ఎందుకు మొయ్యలేదంటే వాడు నన్ను గో వాడు గొల్లవాడు నన్ను మేపలేదు. గొల్లవాడు గొల్లవాడు ఎందుకు మేపలేదంటే మా అమ్మ అన్నం పెట్టలేదు. అమ్మ అమ్మని ఎందుకు పెట్టలేదంటే పిల్లాడు ఏడుస్తున్నాడు. తెలుసా కదా నీకు, పిల్లాడు ఎందుకు ఏడుస్తున్నాడంటే
పాలు కావాలి.
పాలు కావాలి. ఏ కాదు, తప్పు చెప్తున్నాను కదా.
ఆ!
పిల్లవాడు చీమ కుట్టు, చీమ ఎందుకు కుట్టిందంటే చీమ నా పుట్టలో వేలు పెడితే నేను కుట్టినా అంది.
ఆ!
అవునా? అంటే అర్థం ఏంటి? వీడెళ్ళి వాడు దాని పుట్టలో చేందుకు పెట్టాడు? So none of your business. నీ పని కాకుండా నువ్వు ఇంకోటి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మనం చేసే పని ఏంటి? మనం చీమ పుట్టలో చే చేయబెడతాం. అవునా? ఇప్పుడు నీకు ఈ మూడు కథల్లో నాకు అర్థమైంది ఏంటి? నీ పని నువ్వు చేయాలి, అవునా?
ఎవరి పనులు డిస్టర్బ్ చేస్తారు.
ఇంకోటి పని చేయకూడదు, ఇంకోటి దాని మీద వేలు పెట్టకూడదు.
ఆ!
అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం అందరూ వాడు మోడీ గారు సరిగ్గా పని చేయట్లేదు, వాడు పని చేయట్లేదు, వీడు పని చేయట్లేదు, అందరి గురించి చెప్తాం. మన గురించి మాత్రం మనం ఎప్పుడు చెప్పాం. మనం పని చేస్తున్నాం లేదా అంటే అమ్మో నేను బాగా చేస్తున్నాం అంటాం. అది అక్కడే ప్రాబ్లం. అసలు ఇంకోడు ఇంకో చీమ పుట్టలో వేలు పెట్టడమే తప్పు. అవునా? ఆ కథ అందుకని చెప్పారు. అర్థమైందా? సో ఇప్పుడు ఈ ఈ స్టోరీ మనం యూట్యూబ్లో పెడదాం.
ఓకే.
నేను ఏంటంటే అంటే మనం ఇది నేర్చుకుంటే లైఫ్లో సుఖపడతాం. మన పని మనం జాగ్రత్తగా చేయాలి, నిజాయితీగా చేయాలి, బాగా చేయాలి. ఇంకోటి పనిలో మనం చేయకూడదు, దూరకూడదు. మూడోది, ఇంకోటి చీమ చీమ పుట్టలో వేలు పెట్టినట్టుగా పెట్టకూడదు. మూడు మూడు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, దీని టైటిల్ ఏం పెడదాం?
ఓకే. టైటిల్ వచ్చేసి.
సరే, okay. Signing off, Rajasekhar Polapragada.